పురాణాల ప్రకారం ఓ రోజు మాతా పార్వతీదేవి శివుడి గురించి పరమేశ్వరుణ్ణి అడిగింది. అప్పుడు శివుడు తనకు శివరాత్రి ఉత్సవాలంటే ఎంతో ఇష్టమని, ఆ ఒక్క రోజు తనకు ఉపవాసం ఉండి జాగరణ ఉంటే చాలని చెబుతాడు. అదే విధంగా ఈ రోజున పగలంతా ఎంతో నియమనిష్టలతో ఉపవాసం ఉండి రాత్రి సమయంలో శివలింగాన్ని పాలతో, పెరుగుతో, నెయ్యితో, తేనెతో అభిషేకం చేస్తే వారికి తన అనుగ్రహం తప్పక లభిస్తుందని మాతా పార్వతీదేవికి శివుడే స్వయంగా చెబుతాడు. భక్తులు ఈ రోజున పరమేశ్వరుణ్ణి పూజించడమే కాకుండా ఏ తప్పులు చేయకూడదు, అబద్ధాలు చెప్పకూడదు. ఏడాది పొడుగునా ఏ పూజలు చేయని వారు కూడా మహాశివరాత్రి నాడు ఈశ్వరుణ్ణి ప్రార్థించి శివ సన్నిధి పొందినట్లు పురాణాలలో ఎన్నో కథలున్నాయి. ఆఖరికి పాపాత్ములు కూడా శివరాత్రి రోజున అనుకోకుండా నియమాలు పాటించినా సరే ముక్తి లభిస్తుంది. గరుడ, స్కంద, పద్మ, అగ్ని పురాణాల.